Hello guys, welcome back to our channel Lucky Loki. ఏంటి చాలా రోజులైందా ఈ మాట విని? అవునండి, చాలా గ్యాప్ వచ్చింది. బట్ కానీ మళ్ళీ మీకోసం వచ్చేసాను ఫుల్ వీడియోతో. ఇది వచ్చేసరికి మా అపార్ట్మెంట్ గార్డెనింగ్ అనమాట. ఏదో సింపుల్గా కొంచెం అలా పై పైన తీసాను. ఫోకస్ అంతా దేని మీద ఉందంటే పపాయా ఫ్రూట్ మీద ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ స్టోన్ ఉంది కదా, అక్కడ రాళ్ళు, ఆ రాళ్ళ దగ్గర నుంచి ఆ పపాయా ఫ్రూట్ వరకు మా అపార్ట్మెంట్లో నాకు ఇచ్చిన పార్ట్ అనమాట ప్లాంటింగ్కి. సో నేను ఏదో 2 మందార మొక్కలు, ఒక కరివేపాకు, ఒక రోజ్ ఫ్లవర్ ప్లాంట్, ఆ తర్వాత పపాయ ఇలా వేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ పపాయ అంటే అసలు నేను పెట్టలేదు ఆ మొక్క, అదే వచ్చేసింది అనమాట. ఎలా అంటే ఈ రోజ్ ప్లాంట్కి, రోజ్ చూసారా ఆల్మోస్ట్ పపాయ అంత హైట్ వచ్చేసింది రోజ్ ప్లాంట్. ఈ రోజ్ ప్లాంట్కి ఎరువు కింద నేను పపాయ సీడ్స్, ప్రోమ్గ్రానేట్, అదే దానిమ్మ సీడ్స్, ఇవన్నీ ఫ్రూట్స్ వెజిటబుల్స్ సీడ్స్ అన్నీ వేసేదాన్ని అనమాట. అలా వేసిన దాంట్లో ఒక మొక్క పడొచ్చింది. ఆ మొక్క వచ్చేసరికి దాన్ని తీసి ఆ రోజ్ ప్లాంట్ వెనకమాల పెట్టాను అనమాట. అదే ఇప్పుడు ఇంత వృక్షం అయిపోయింది. వృక్షం అయిందే కాక ఇలా మంచిగా చాలా అంటే చాలా మంచి కాపిచ్చిందండి. అసలు ఒక్కొక్క ఫ్రూట్ చూస్తే రియల్గా బయట చూసే అమ్మే హైబ్రిడ్ కాయలు అనమాట. అంత బాగున్నాయి. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ మన చెయ్యి అంత బారున్నాయి అనమాట. అరచెయ్యి కన్నా పెద్ద బారుంది. చూశారు కదా మీరు, ఇదిగో లైవ్లో చూడండి. చాలా రోజులైంది కాపొచ్చి ఇంక ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయిందనమాట. ఇలా చార పట్టింది, అందుకని ఇంకొక కాయ కోసేస్తున్నాను. కాయ చూడండి, కోసాక చాలా అంటే చాలా హైట్ ఉంది, లావు కూడా ఉంది, కాపు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఈ బొప్పాస్ చెట్లు ఏమో కానీ అపార్ట్మెంట్లో అంతా టాక్ అయిపోయిందనమాట. మంచిగా కాపు వచ్చేసింది, కాయలు వచ్చేసినాయి అని చెప్పి. సో ఎక్కడున్న జనాలు ఇది తప్పదు కదా. ఇదిగో కాయ చూసారా ఎంత బాగుందో, లావుకు లావు, హైట్కి హైట్. నాకైతే మాత్రం భలే ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత అలా కాయ కోసేసాక ఒక 4 డేస్కి చూస్తే ఇది ఇలా పండిందనమాట. ఇంట్లోనే జస్ట్ అలా కోసేసి పక్కన పెడితే పండిద్ది. చూసారా, ఆల్మోస్ట్ 2 జానన్నర ఉంది కాయ. లావు కూడా చూడండి ఎంత లావు ఉందో. కోస్తే మాత్రం చెక్కు తీసి అసలు మామూలుగా లేదండి. సూపర్ అంటే సూపర్ కలర్ వచ్చేసింది లోపల, టేస్ట్ కూడా ఉంది. అసలు అలాగే నమ్మలేనంతగా విత్తనాలు కూడా ఉన్నాయన్నమాట లోపల. మళ్ళీ ఆ సీడ్స్ వేసుకుంటే ప్లాంటింగ్ ఉంటుంది అనమాట, అసలు అందులో డౌటే లేదు. చూడండి, మీకోసం ఇప్పుడు కాయ కోసి చూపిస్తాను. కాయ చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ కాయ వచ్చేసరికి దేవుడికి పెట్టుకున్నాను. ఈ తర్వాత మిగిలిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఇద్దామని చెప్పి ఈ కాయ కోస్తున్నాను అనమాట. కాయ అయితే చాలా బాగుందండి. మీరు కూడా చెట్లను నాటండి, పచ్చదనాన్ని పెంచండి. అవే రేపటికి మనకి ఫ్రూట్స్ ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, నీడ ఏంటి, ఆక్సిజన్ ఏంటి అన్నీ ఇస్తాయి అన్నమాట.
దట్టు నేను ప్రీవియస్ వీడియోలో లైవ్ వీడియో మ్యాంగో ట్రీ చేశా కదా, ఆ మామిడి చెట్టు లైవ్ వీడియోలో చెప్పినట్టు చెట్లు పెంచుతూ ఉంటే మనకు అదొక తెలియని వ్యాపకం అయిద్ది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి కాయ చూడండి ఎంత ఆరెంజ్ కలర్లో సూపర్గా పండింది కదా, టేస్ట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా వీలైతే చెట్టు నాటండి, మరో ముగ్గురికి చెట్టు నాటమని చెప్పండి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి చెప్పమని చెప్పండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక ముగ్గురికి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, వాళ్ళని మరో ముగ్గురికి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలా నన్ను పాపులర్ చేయండి. Please do subscribe and thank you for watching full video.